సార్ ఎలా ఉండబోతుంది రాబోయే ఎన్నికల్లో? ఎవరు గెలుపు గెలిచే అవకాశం, లోకేషా లావణ్య?
మా లోకేష్ గారు వస్తారని మాకు బాగా గట్టి బలం ఉందండి. మాకు బాగా నమ్మకం ఉంది.
ఎందుకని?
ఎందువల్లంటే ఆయన పెట్టే పెట్టే సంక్షేమ పథకాలు దాని మీద మాకు గట్టి నమ్మకం ఉంది.
ఫిఫ్టీ రేట్ మీద కానీ ఏదన్నా సరే.
జనాలు కూడా బాగా నమ్మకం వచ్చింది. రేపు మన వచ్చే ఎలక్షన్లో మన లోకేష్ గారు వస్తారు, దీనికి నాకు నమ్మకం ఉంది.
ఓకే, ఎందుకు ఏం ఏం పెట్టాడండి ఆయన? గవర్నమెంట్లో లేడు కదా, సంక్షేమ పథకాలు ఏం పెట్టాడు?
ఇప్పుడు ఇంటి పట్టాలు ఇస్తానని చెప్పి చెప్పారండి. ఆయన మీద మాకు మాకు బాగా నమ్మకం వచ్చింది. మాకు మొన్న ఆయన చెప్పిన మాటలు ఏంటంటే, రేపు నేను వచ్చే రేపు వచ్చిన తర్వాత ఒక సంవత్సరం ఆరు నెలల తర్వాత నేను మీకు పట్టాలు ఇచ్చి చీర జాకెట్ పెట్టి మీకు పట్టాలు ఇప్పిస్తానని చెప్పి ఫుల్ గ్యారంటీ ఇచ్చారు. జనాలు కూడాను అది ఆతృత మీద ఉన్నారు. గ్యారంటీ వస్తారని మాకు నమ్మకం.
అంటే ఇప్పుడు లోకేష్ గారు గత ఐదేళ్లలో మీకు అందుబాటులో ఉన్నారా ఇక్కడ?
ఉన్నారండి, ఉన్నారు, మాకు అందుబాటులోనే ఉన్నారు.
ఓకే, ఆయన ఏదో కార్యక్రమాలు పెట్టాడు అంటున్నారు, మీకు ఏమన్నా అందినయా? ఇరవై ఐదు ఇరవై ఆరు పెట్టాడు ప్రజలకి హెల్త్ అంటున్నారు.
ఇరవై తొమ్మిది
ఏంటి అయ్యి అసలు అట్లా ఎమ్మెల్యే ఎమ్మెల్యే కాకపోయినా కానీ
తూపిడి బళ్ళు, తూపిడి బళ్ళు, ఇంకా తూపిడి బళ్ళు బళ్ళు అనేది అన్ని వగేరా వగేరా చాలా మటుకు సహాయపడుతున్నారు జనాలకి. హాస్పిటల్ మన ఆరోగ్య హాస్పిటల్ కూడా పెట్టారు. జనాలకు కూడా మంచి శిక్షణ వచ్చింది. కుట్టు మిషన్లు అనేక రకరకాలుగాను ఆయన పెట్టే సంక్షేమ పథకాలు చాలా బాగుంది. ఏమండి
అంటే ఇప్పుడు ఏమండి, ఇప్పుడు అవతల వైపు ఆర్కే ఉన్నాడు, లావణ్య ఉంది, మరోవైపు గంచిరంజీవి ఉన్నాడు.
వేస్ట్ అండి.
ముగ్గురు అభ్యర్థులు రెడీగా ఉన్నారు వాళ్ళని గెలిపించుకోవటానికి. లోకేష్ సరిపోద్దా బలం?
వాళ్ళు వేస్ట్ అండి. వాళ్ళ మీద నమ్మకం చాలా పోయింది. ఇక ఆర్కే గారు కూడాను అసలు చాలా తర్వాత ఆయన ఈ పది సంవత్సరాలు ఈ రేంజ్లో మాకు ఇంత కనబడ మొన్న ఒకసారి కనబడ్డారు. బాగున్న రోడ్డు ఏమో తవ్వేశారు. తవ్వేసినప్పుడు అప్పుడు వచ్చి ఆయన మాకు కనబడ్డారు. ఆటోలో కూడా చుట్టూ ఆయన కుమ్ముకునే కుమ్ముకుడి ఏమో ఆయన ఏదో మాట చెప్తే ఆ మాటలు ఇద్దరు ముగ్గురు ఆటోలు చెప్పారు. ఏమంటే మీరు వచ్చింది కాబట్టి మాకు ఇంతవరకు మాకు కనబడలేదండి, మీరు ఇదే కనబడడం మాకు అని కూడా వాళ్ళు చెప్పారు. చెప్తే ఆయన ఏమన్నా లేదమ్మా నేను వస్తానమ్మా అని ముఖ్య అబద్ధాలు చెప్పినాడు. ఆయన నేను కూడా ఇంతవరకు మా ప్రకాష్ నగర్ మా ఏరియాలో రావడం ఇంతవరకు చూడలేదు. మన రోడ్డు తవ్వి నాశనం చేశాడు. రోడ్డు మొత్తం బాగున్న రోడ్డు నాశనం చేశాడు. అది
అంటే జగన్మోహన్ రెడ్డి ఇక్కడే ఉంటున్నాడు కదా తాడేపల్లి ఏరియాలోని, మరి ఆయన ఏం చేయలేదా మీ Mangalagiri?
వేస్ట్ అండి. ఇప్పుడు వైజాగ్లో కూడా తట్టుకున్నారు కదా. ఇప్పుడు ఇక్కడ నుండి అక్కడ ముందే సిద్ధం సర్దుకున్నాడు మనల్ని. ఇప్పుడు వాడు ఇప్పుడు వెళ్ళిపోయే అవకాశం ఉంది. అక్కడ మట్టం వేస్తున్నాడు. వాళ్ళు ఏదో పగలు తీసేస్తారు, అక్కడ ఏదో ఇది అక్కడ మట్టం వేద్దామని చెప్పి అక్కడ ఏమో సిద్ధం అవుతున్నాడు. అవి పప్పులేం ఉడకం. రేపు వచ్చే కాలంలో మా లోకేష్ గారు కానీ Chandrababu నాయుడు కానీ గ్యారెంటీ వస్తారండి.
అంటే ఈసారి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు? లావణ్య వైసీపీ అభ్యర్థి లేకపోతే Tdp లోకేష్?
లేదు, Tdp పక్కా లోకేష్.
లోకేషేనా? ఏం ఏం చేస్తాడు అనుకుంటున్నారు ఆయన గెలిస్తే?
ఏ అన్ని మేలు చేస్తా ఉన్నారు. కొన్ని లావాదేవీలు అన్ని చేశాడు సార్.
పక్కాగా కొన్ని చేస్తా ఉన్నాయన్నీ డబ్బులు సొంత అమౌంట్లోనే ఇచ్చేసాడు.
ఉమ్.
ఏ Amaravathi కానీ, ఇక్కడ కానీ, మన బెల్లంపూడి కానీ, మా ఇక్కడ కొండపల్లి కానీ మొత్తం సొంత అమౌంట్లోనే ఇచ్చేసాడు. ఆయనే బాగా చూస్తున్నాడు. ఇల్లు కట్టుకున్నా, చర్చి కట్టుకుంటా ఉన్నా, కొండపల్లిలోను ఇక్కడ తాడేపల్లి మండలం మామూలుగా రైల్వే ఎంప్లాయ్ ఉన్నాయి, అవన్నీ రైల్వే పోతాయి అన్నారు. అయినా సరే పక్క ఇల్లు కట్టించే ఇస్తాను, పట్టాలు ఇస్తా ఉన్నారు.
ఓకే, ఇంత ముందు వాళ్ళు హామీ ఇచ్చారుగా, ఇవ్వలేదు ఏమి?
ఇవ్వలేదు, ఏం లేదు, లేపేస్తామని చెప్పి మామూలుగా ఇచ్చేసారు.
ఆ.
ఇప్పుడు లేపేస్తామని మూడు సార్లు కంప్లైంట్లు ఇచ్చారు. ఇప్పుడు లోకేష్ వచ్చాడు అనుకోండి, ఆయన పక్క ఇల్లు పట్టాలు ఇస్తా ఉన్నారు.
అంటే జగన్మోహన్ రెడ్డి Jagan అన్న ఇల్లు ఇచ్చాను అందరికి అంటున్నారు.
ఏం లేదు సార్, ఏం లేదు, అంతా మాయ.
ఉమ్. Mangalagiri లో మీకు ఎవరికి?
అసలు మాకేం లేదు సార్, ఎప్పుడు కూడా మా తాటకిల్లే అయినా సరే ఏం లేదు సార్, ఇంతవరకు ఏం లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మా మిస్సెస్కి వికలాంగు, పాప పింఛన్ ఇస్తాము అవి ఇస్తాము అని చెప్తున్నారు, ఇంతవరకు ఏం లేదు. అక్కడికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళాము, మా ఈయన కాడికి వెళ్ళాం, యామారెడ్డి కాడికి వెళ్ళాం, మళ్ళీ ఏమో ఆర్కే కాడికి వెళ్ళాం. అదంటే మీరు వెళ్ళండి సార్ మేము ఇస్తామన్నారు. కనీసం మీ సంతకం ఫోన్ నెంబర్ సార్ అంటే మీరు వెళ్ళిపోండి సార్ అన్నారు. ఏం లేదు సార్ ఇంతవరకు, అన్ని మాయ మాటలు కానీ ఒక్క పని ఎకరం లేదు సార్,
ఉమ్. ఈసారి మేమే గెలుస్తాం అంటున్నారు మరి వైసీపీ వాళ్ళు.
ఏం లేదు సార్. అది అంత డ్రామా.
ఉమ్, ఆరు.
అంతకుముందు డ్రామా చేశారు, అయిపోయింది. ఇవాళ పుల్లతో కదా, అప్పుడంటే గ్యామ్లింగ్ చేశారు, ఈ తడం అంతా సినిమా ఉండదు సార్.